అమ్మకి బాగా నేను హెల్ప్ఫుల్గా ఉండే అన్నవాళ్ళు దూరంగా ఉండేవాళ్ళండి అందుకని అన్నీ ఎక్కువ అమ్మకి నాకు ఎక్కువ బజార్కి వెళ్ళడం కానీ చేయడం కానీ అన్ని వాళ్ళు చదువుకోడానికి వెళ్ళిపోయి వాళ్ళు వేయిస్తారు కదా నీకు కొంచెం పెద్ద ఆయన కదా అప్పుడు అమ్మకి అన్ని హెల్ప్ఫుల్గా ఉండేదాన్ని ఇది నాకు కొంచెం టఫ్ టైమ్స్లో కూడా ఆమె నీ పాటి నువ్వే ఉండాలి ఎవరి దగ్గర ఉండదు ఎవరింట్లో ఉండదు మా దగ్గర కూడా ఉండదు నీ ఇద్దరు బిడ్డలు పెట్టుకుని నువ్వే ఉండాలి ఆమె వాళ్ళు చెప్పారండి చాలా టఫ్గా చెప్పారు బట్ నాకు అదే మంచి ధైర్యం ఇండిపెండెంట్గా అట్లా ఒకరి దగ్గర ఉండొద్దు నీ గౌరవం తగ్గిపోతుంది ఎక్కడ ఉండొద్దు అది చాలా నాకు చాలా ఇన్స్పైరింగ్ ఉండేది అమ్మ నాకు ఒకసారి కొంచెం ఏదో ఒక డిప్రెస్డ్ ఇదేదో వస్తే అందరి నుంచి నేనేదో సపరేట్ అయిపోయినట్టు ఒక ఈ సిచ్యువేషన్ ఏదో వచ్చినప్పుడు అమ్మ నన్ను పట్టుకుని ఐ ఆమ్ దేర్ ఫర్ యూ ఆల్వేస్ ఎవరు నువ్వు అన్న ఎస్ అన్న ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ఎప్పుడు కూడా అలోన్గా మట్టు అనుకోకు నేను నాకు ఇచ్చిన సలహా ఏం లేదు బట్ ద బెస్ట్ థింగ్ మా మమ్మ దగ్గర నుంచి హగ్ అండి ఈరోజు కూడా మమ్మల్ని హగ్ చేసుకోకపోతే అంటే అది నాకు మా అందరిలోనూ అంటే ఆవిడ పెద్ద చదువుకున్న వ్యక్తి కాదు పెద్దగా నా ఎక్స్పోజర్ కాదు కానీ వాళ్ళ అన్నయ్య కానీ విజయ మాధవి నేను కళ్యాణ్ బాబు ఈరోజుకి టుగెదర్గానే ఉంటాం కానీ ద ఇన్విజిబుల్ బాండేజ్ మా అమ్మ ఇచ్చింది ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ హగ్ అవన్నీ ఆవిడ నాన్ వెరబుల్ అడ్వైజ్ ఏంటంటే అందరూ అలా కలిసి ఉండాలనేది ఆవిడ నుంచి నేను నేర్చుకున్నాం నాగబాబు కంపెనీ అమ్మకి ఎంత ఇష్టం ఇష్టమనండి మా కంపెనీలో పెద్ద నవ్వదు కానీ రిలాక్స్ అవ్వదు కానీ నాగబాబు కనబడితే నవ్వు అందులో అత్యంత క్లోజ్ తనే అది చెప్పే కదా ఇప్పుడు వాడు ముద్దు పెట్టుకుడు దగ్గర నాకు